హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను Ravinayak, Sairam home care service. బంజారాహిల్స్లో cooking duty ఉన్నది. ఎవరైనా ఫీమేల్, ఎవరైనా కుక్, ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే మాత్రం ఈ కింద ఉన్న నెంబర్లో కాల్ చేయండి. ఎందుకంటే డ్యూటీ బంజారాహిల్స్లో వాళ్ళు విఐపి వాళ్ళు. విఐపి అంటే మాజీ ఎమ్మెల్సీ, ఇక తన పేరేంటో చెప్పకూడదు. ఎవరైనా వచ్చే వాళ్ళు ఇంట్రెస్టెడ్ ఉంటే మాత్రం మార్నింగ్ నుంచి ఈవినింగ్ చేసి వెళ్ళిపోయేది కాదండి, అక్కడే ఉండి చేసుకోవాలి. 24/7 వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. ఇంట్లో నలుగురు ఉంటారు, ఇంట్లో పని చేసుకోవాలి, వంట పని చేసుకోవాలి. ఇల్లు వచ్చేసి G plus ground floor plus first floor ఉంటుంది, విల్లా టైప్లో ఉంటుంది. ఇల్లు ఊడ్చుకోవాలి, తుడుచుకోవాలి, ఇంట్లో గిన్నెలు కడుక్కోవాలా, డస్టింగ్ చేసుకొని ఇంట్లోనే ఉండి ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే మాత్రం కింద ఉన్న నెంబర్ కాల్ చేయండి. salary అయితే 18,000 ఇస్తున్నాము. ఇంకొకటి ఏంటంటే వాళ్ళ ఇంట్లో ఉండడానికి కూడా సైడ్ ఒక రూమ్ ఉంటుంది. బ్యాక్ సైడ్ వాళ్ళ ఇంటికి, విల్లాకి బ్యాక్ సైడ్లో ఒక రూమ్ ఉంటుంది. ఆ రూమ్లో ఉండడానికి ఫుడ్, షెల్టర్ అంతా వాళ్ళే కల్పిస్తారు. నెలకు 18,000 ఇస్తాము. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే మాత్రం కింద ఉన్న నెంబర్లకు కాల్ చేయండి.